Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఇండియన్ జాగ్రఫీలో భాగంగా ప్రముఖ అగ్ని పర్వతాలను గురించి తెలుసుకుందాం. ఇది competitive exams పర్పస్, అన్ని రకాల ఎగ్జామ్స్కి యూజ్ అవ్వాలని కోరుకుంటూ వీడియోలోనికి వెళ్ళిపోదాం. ఈరోజు మన వీడియో ప్రముఖ అగ్నిపర్వతాలు. ముందుగా ఫ్యూజియామా అగ్నిపర్వతం. ఈ ఫ్యూజియామా అగ్నిపర్వతం జపాన్ దేశంలో కలదు. ఇది ప్రపంచంలో అత్యంత అందమైనటువంటి అగ్నిపర్వతం. దీనిని జపాన్లో పవిత్ర పర్వతం అని కూడా పిలుస్తారు. అయితే ఫ్రెండ్స్, ఈ ఫ్యూజియామా అగ్నిపర్వతం గురించి ఇంకా కొన్ని రకాలుగా క్వశ్చన్స్ అడిగే వీలుంది. అదేంటంటే, ప్రపంచంలోనే అత్యంత అందమైన అగ్నిపర్వతం ఏది అంటే ఫ్యూజియామా. అదేవిధంగా జపాన్లో పవిత్ర పర్వతం అని దేనిని అంటారు అనగా కూడా ఆన్సర్ ఫ్యూజియామా అగ్నిపర్వతం. నెక్స్ట్ వన్ కిలిమంజారో అగ్నిపర్వతం. ఈ కిలిమంజారో అగ్నిపర్వతం టాంజానియాలో కలదు. ఇది ఆఫ్రికా ఖండంలోని అతి ఎత్తైనటువంటి అగ్నిపర్వతం కిలిమంజారో అగ్నిపర్వతం. ఆఫ్రికా ఖండంలో ఇది అతి ఎత్తైనటువంటి అగ్నిపర్వతమే కాకుండా ఇది ఒక విలుప్త అగ్నిపర్వతం. నెక్స్ట్ వన్ కోటోపాక్సీ అగ్నిపర్వతం. ఇది ఈక్వెడార్లో కలదు. ఇది అత్యంత ఎత్తులో ఉన్నటువంటి ఒక క్రియాశీల అగ్నిపర్వతం. నెక్స్ట్ వన్ ఏట్నా. ఏట్నా అగ్నిపర్వతం ఇటలీలో కలదు. ఇటలీ దేశంలోని సిసిలీ ద్వీపంలో కలదు. ఈ సిసిలీ ద్వీపం అనేది మధ్యధరా సముద్రంలో కలదు. నెక్స్ట్ వన్ బారెన్ అగ్నిపర్వతం. ఇది భారతదేశంలో కలదు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బారెన్ భారతదేశం ఈ లాజిక్ తోటి దీన్ని గుర్తుపెట్టుకోవచ్చు. సో బారెన్ అగ్నిపర్వతం అనేది భారతదేశంలో కలదు. ఇది మన దేశంలో ఉన్నటువంటి ఏకైక క్రియాశీలక అగ్నిపర్వతం. ఇది అండమాన్ దీవులలో కలదు. నెక్స్ట్ వన్ స్ట్రాంబోలి అగ్నిపర్వతం. ఇది ఇటలీలో కలదు. దీన్ని గుర్తుపెట్టుకోవడానికి ఒక చిన్న trick, Stromboli last letter లీ ఇటలీ, స్ట్రాంబోలి ఇటలీ రైమింగ్ వర్డ్గా దాన్ని గుర్తుపెట్టుకుంటే స్ట్రాంబోలి అగ్నిపర్వతం అనేది ఇటలీలో ఉంటుంది అన్న విషయం మనకు ఈజీగా గుర్తుంటుంది. అంతేకాకుండా మధ్యధరా సముద్రంలోని లిపారి దీవుల్లో ఈ స్ట్రాంబోలి అగ్నిపర్వతం కలదు. దీనిని మధ్యధరా సముద్రం యొక్క వెలుగు అని పిలుస్తారు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మధ్యధరా సముద్రం యొక్క వెలుగు ఏది అంటే ఆన్సర్ స్ట్రాంబోలి అగ్నిపర్వతం.
Next and last one Narcondam అగ్నిపర్వతం. ఇది భారతదేశంలో కలదు. ఇది అండమాన్ దీవుల్లోని ఒక విలుప్తమైన అగ్నిపర్వతం. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ మీ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే competitive exams రాయబోయే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.